ఆగస్టు ఇరవయో తేదీ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం బుధవారం. ఈ వీడియోలో మదనపల్లి టమోటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం. ఇక ముందుగా మదనపల్లి దిగుమతి చూసుకుంటే ఈరోజు ఒక ఐదు శాతం వరకు అయితే పెరిగింది. ఇక ధరలు చూసుకుంటే ఇప్పటివరకు జరిగిన వేలంపాటల ప్రకారం ఇక్కడ ఇరవై ఐదు కేజీల బాక్సులు పొడికాయలు యాభై, అరవై, డెబ్బై, ఎనభై, తొంభై, నూరు రూపాయల వరకు అయితే పలికాయి. ఇక మూడో రకం కాయలు చూసుకుంటే మూడు వందల యాభై రూపాయల నుంచి ప్రారంభమై నాలుగు వందలు, నాలుగు వందల యాభై, ఐదు వందలు, ఐదు వందల యాభై, ఆరు వందలు, ఆరు వందల యాభై, ఏడు వందల వరకు అయితే పలికాయి. రెండో రకం కాయలు చూసుకుంటే ఎనిమిది వందల నుంచి ప్రారంభమై ఎనిమిది వందల యాభై, తొమ్మిది వందలు, తొమ్మిది వందల యాభై, వెయ్యి రూపాయల వరకు అయితే పలికాయి. ఒకటో రకం కాయలు చూసుకుంటే వెయ్యి యాభై రూపాయల నుంచి ప్రారంభమై పదకొండు వందలు, పదకొండు వందల యాభై, పన్నెండు వందల వరకు అయితే పలికాయి. ఇప్పటి వరకు జరిగిన వేలంపాటల ప్రకారం టాప్ రేట్ చూసుకుంటే పన్నెండు వందల యాభై రూపాయలు అయితే ఒక ఐటమ్ టాప్ రేట్ పడింది. నిన్న చూసుకుంటే పద్నాలుగు వందల టాప్ రేటు, ఈరోజు పన్నెండు వందల యాభై రూపాయలు. నిన్నటికంటే పోల్చుకుంటే వంద రూపాయల నుంచి వంద యాభై రూపాయల వరకు అయితే మార్కెట్ అయితే డౌన్గా నడిచింది. ఇంకా వేలంపాటలు మిగిలి ఉన్నాయి కాబట్టి ఏమన్నా పెరిగితే నెక్స్ట్ వీడియోలో చెప్తాను.